జీఎస్టీ రేట్ల సవరణతో రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఏడాది ఐదు వేల కోట్ల ఆదాయాన్ని కోల్పోతుంది. అయినప్పటికీ పేద, మధ్యతరగతి, రైతాంగ కుటుంబాల మేలు కోసం GST Rationalisation జరగాలని సీఎం Revanth Reddy యావత్ కేబినెట్ ఒక విధాన నిర్ణయం తీసుకుందని డిప్యూటీ సీఎం Bhatti Vikramarka మల్లు అన్నారు. మంగళవారం డాక్టర్ మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల విభాగంలో జీఎస్టీ రేట్ల సవరణ నేపథ్యంలో వ్యాపార వర్గాలతో డిప్యూటీ సీఎం ఇంటరాక్షన్ కార్యక్రమం కమర్షియల్ ట్యాక్స్ విభాగ అధ్యక్షంలో జరిగింది. సామాన్యులు, మధ్యతరగతి ప్రజలు ఎదుగుదల కోసం ప్రజాప్రభుత్వం ఐదు వేల కోట్ల ఆదాయం కోల్పోతున్నప్పటికీ జీఎస్టీ రేట్ల సవరణ విధాన నిర్ణయంలో ప్రధాన భూమిక పోషించిందని అన్నారు.
మిత్రులందరికీ నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ప్రభుత్వము వ్యాపారస్తులు ఇద్దరు కలిసి ప్రయాణం చేసినప్పుడే ట్రేడ్ అనేది సక్రమంగా ఏ రాష్ట్రంలోనైనా ఏ సమాజంలోనైనా ముందు పోగలరు. సరళంగా సక్రమంగా ఉండాలనేది మేము అంత కోరుకునేది. ట్రేడ్ చేసి ట్రేడ్ ద్వారా వచ్చేటువంటి ఆదాయం తప్పనిసరిగా రాష్ట్ర ప్రభుత్వ అభివృద్ధికి కూడా ఉపయోగపడతా ఉంది. ఆ అభివృద్ధికి ఉపయోగపడటం కోసం సహకరించి దోహదపడేటువంటి ట్రేడర్స్ అందరినీ కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వానికి. సో మీ అందరినీ ఎటువంటి ఇబ్బంది లేకుండా, మనసు కష్టపడకుండా, ఒక మానవతా దృక్పథంతో మనం తీసుకున్న నిర్ణయాన్ని క్రమంలో ఎక్కడెక్కడైతే జీఎస్టీ ట్వెల్వ్ నుంచి ఫైవ్ పర్సెంట్కి వచ్చిందో, లేకపోతే మిగతాది ఫార్టీ నుంచి ఎయిటీన్ పర్సెంట్కి వచ్చిందో, వీటన్నిటినీ కూడా మన మన వ్యాపారాల సంస్థల ముందు డిస్ప్లే చేసి దీన్ని తగ్గించడం వల్ల ఈ వస్తువు ధర కూడా ఇంత తగ్గుతూ ఉంది, ఈ ధర తగ్గుదల వల్ల మీకు ఉపయోగకరంగా ఉంటుంది అని ముందు తర్వాత కూడా మనం డిస్ప్లే చేయగలిగినప్పుడు ఈ తీసుకున్న విధానపరమైన నిర్ణయం ప్రజలకు మనం ట్రాన్స్ఫర్ చేసినటువంటి వాళ్ళు అవుతాం. సో దయచేసి మీ అందరినీ రిక్వెస్ట్ చేయటం కూడా ఏంటంటే, మీ మీ షోరూమ్స్ ముందు కానీ, ముఖ్యంగా ఆటోమొబైల్కి సంబంధించినటువంటి వాళ్ళు, వ్యవసాయ పరిశ్రమలకి సంబంధించినటువంటి వాళ్ళు, అట్లాగే ఆహార ఉత్పత్తులు సంబంధించినటువంటి అంశాలపైన, స్కూల్ పిల్లలకు సంబంధించినటువంటి వస్తువులపైన, వీటన్నిటిని మనం డిస్ప్లే చేయగలిగినప్పుడు ప్రజలకు కూడా దీనివల్ల పెద్ద ఎత్తున అర్థమై రాష్ట్ర ప్రభుత్వాలు లేకపోతే జీఎస్టీ కౌన్సిల్ తీసుకున్న నిర్ణయం మా అందరికీ ట్రాన్స్ఫర్ అవుతుందనేటువంటి ఆలోచనతో తీసుకున్న నిర్ణయం వల్ల ఉపయోగం ఉంటుంది. కాబట్టి దయచేసి ఆ కార్యక్రమం చేయవలసిందిగా నేను మీ అందరినీ కోరుతూ, ఆహార రంగంలో ముఖ్యంగా paneer, condense milk, plant based milk, drinks and బాదం ఫ్లేవర్డ్ మిల్క్ లాంటివి కూడా గతంలో వేరే రకంగా ఉండేది. ఇప్పుడు వాటన్నిటిని కూడా తగ్గించబడుతున్నాయి కాబట్టి వాటన్నిటిని కూడా విరివిగా ప్రజలు వాడకంలోకి వచ్చే విధంగా మీరు డిస్ప్లే చేయగలిగితే బాగుంటుంది అనేది ఆలోచన. అంతేకాదు, ఈవెన్ డ్రై ఫ్రూట్స్, గింజలు, బిస్కెట్లు, పేస్ట్రీలు మొదలెట్ట వాటిపైన కూడా పన్ను రేట్లు తగ్గబోతూ ఉన్నాయి. గతంలో పన్నెండు శాతం లేదా పద్దెనిమిది శాతం స్లాబ్లో ఉన్న అన్ని మందుల పరికరాలు ఇప్పుడు జీరో లేదా ఫైవ్ శాతం ఐదు శాతం పరిధిలోకి చేరిపోయాయి. దుస్తులకు సంబంధించి రెండు వేల ఐదు వందలు ఉన్న వస్త్రంపై, ఇతర వస్తు ఉపకరణాలపై ఐదు శాతం పన్ను విధించారు. సో ఇవన్నీ కామన్ మ్యాన్కి పెద్ద ఎత్తున ఉపయోగపడేవి. రాష్ట్ర ప్రభుత్వం ద్వారాలు ఎప్పుడు తెరిచే ఉన్నాయి. We are open to discussion and debate. ఎటువంటి ఇబ్బంది ఉన్నా కానీ దానికి సంబంధించినటువంటి చర్చల ద్వారా వాటిని మనం సాధ్యమైనంత వరకు పరిష్కార మార్గం కనుగొచ్చు అనేటువంటి నమ్మకం కలిగినటువంటి ప్రభుత్వం ఇది. సో వ్యాపార రంగంలో ఉన్నటువంటి మీరందరూ రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా విధించినటువంటి విధానపరమైన నిర్ణయాల వల్ల ఎవరికైనా ఎటువంటి ఇబ్బందులు ఉంటే కూడా వాటన్నిటినీ చర్చించి సమీక్షించుకొని సులభతరమైనటువంటి మార్గాల ద్వారా వ్యాపార రంగాన్ని విస్తరింప చేయాలనేటువంటి ఆలోచన కలిగినటువంటి ప్రభుత్వం మాది. సో మీ అందరికీ ఆహ్వానిస్తా ఉన్నాం. మీ అందరికీ రకరకాలైనటువంటి ఆర్గనైజేషన్స్ ఉన్నాయి, అసోసియేషన్స్ కూడా ఉన్నాయి. మీ అసోసియేషన్ ద్వారా మీ మీకు ఉన్నటువంటి ఏ సమస్య ఉన్నా కానీ రిప్రజెంట్ చేసినా వాటిపైన మా శాఖ సంబంధించిన అధికారులు కానీ, ప్రభుత్వానికి సంబంధించిన మంత్రులు కానీ స్పందించడానికి, మార్గాలు వెతకడానికి కూడా సిద్ధంగా ఉన్నామని చాలా స్పష్టంగా మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మరీ ముఖ్యంగా మా ముఖ్యమంత్రి గారు మరీ మీకు చెప్పమన్నది, మా క్యాబినెట్ కూడా మీ అందరికీ చెప్పమన్నది, మొత్తం మంత్రిమండలి మొత్తం కూడా మీకు చెప్పమన్నది, మనం ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇంత ఆదాయాన్ని కోల్పోతూ కూడా ఇటువంటి విధానపరమైన నిర్ణయం తీసుకున్నాం కాబట్టి ఇది ప్రజల చేరటం కోసం ఎంత మనం దీక్షతో పోతా ఉన్నామో మన వ్యాపార రంగానికి సంబంధించిన మిత్రులు కూడా అందులో భాగస్వాములు అయ్యి తద్వారా ఈ రాష్ట్ర ప్రజలకు మేలు జరిగేటట్టుగా ముందుకు తీసుకొని పోదాం. వాళ్ళందరికీ మా తరఫున విజ్ఞప్తి చేయమని కూడా వారు కోరటం జరిగింది. వారందరి తరఫున కూడా నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. దయచేసి ఈ ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ప్రజలకు చేర్చడం కోసం మనం అందరం కట్టుబడి దీక్షతో పనిచేద్దామని చెప్పి మీ అందరికీ నేను హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తూ వచ్చినందుకు, మీ సమయం వెచ్చిస్తున్నందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. నమస్కారం.